హిందువుల జోలికొస్తే తాట తీస్తాం. హిందూ ఫోబియాకు వ్యతిరేకంగా జార్జియా తీర్మానం. అమెరికాలో హిందువులకు సమున్నత గౌరవం. అమెరికాలో హిందూ ఫోబియాకు వ్యతిరేకంగా జార్జియా రాష్ట్రం బిల్లు ప్రవేశపెట్టి అమెరికాలో ఇలాంటి నిర్ణయం తీసుకున్న తొలి రాష్ట్రంగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో హిందూ ఫోబియా, హిందూ వ్యతిరేక ద్వేష హిందూ వ్యతిరేక ద్వేషాన్ని ఖండిస్తూ తీర్మానం చేసిన జార్జియా ఇప్పుడు హిందూ ఫోబియాను అధికారికంగా గుర్తించేందుకు బిల్లు ప్రవేశపెట్టింది. ఈ బిల్లు చట్టంగా మారితే జార్జియా శిక్షణ నిబంధనలో హిందూ ఫోబియా పదానికి స్పష్టమైన నిర్వచనాన్ని ఇచ్చింది. హిందువులపై ద్వేషపరమైన నేరాలకు సంబంధించి కఠినమైన చట్టాలను అమలు చేయనుంది. రిపబ్లికన్ సెనేటర్లు Shawn Steel, Clint Dixon, Democratic సెనేటర్లు Jason Esteves, Emmanuel D Jones ఈ బిల్లును సంయుక్తంగా ప్రవేశపెట్టారు. సెనెట్ బిల్లు మూడు వందల డెబ్బై ఐదు అనే ఈ బిల్లు జార్జియా చట్టంలో కొత్త సెక్షన్ను చేర్చాలని కోరుతుంది. అందులో హిందూఫోబియా అనే పదాన్ని నిర్వచించారు. హిందూ మతం పట్ల ప్రతికూల, విధ్వంసక, అవమానకరమైన మనోభావాలు, ప్రవర్తనలను ఈ బిల్లు వ్యతిరేకిస్తుంది. అలాంటి వారిని ప్రభుత్వం శిక్షిస్తుంది. ఈ బిల్లు ద్వారా స్థానిక చట్టాలను పకడ్బందీగా అమలు చేస్తారు. వివక్ష వ్యతిరేక చట్టాలను అమలు చేయడంలో హిందూ ఫోబియాను కూడా పరిగణనలోకి తీసుకుంటారు. ఈ బిల్లు చట్టంగా మారితే అది మరోసారి చారిత్రక ఘట్టంగా నిలుస్తుంది. సెనేటర్ షాన్ స్టీల్తో కలిసి పనిచేయడం గర్వంగా భావిస్తున్నామని Coalition of Hindus of North America ప్రకటించింది. అలాగే ఈ బిల్లుకు మద్దతిచ్చిన ఇతర సెనేటర్లకు కృతజ్ఞతలు చెప్పింది. ఆ తీర్మానంలో హిందూఫోబియా, హిందూ వ్యతిరేకతను ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. హిందూ మతాన్ని ప్రపంచపు ప్రాచీన మతాలలో ఒకటిగా గుర్తించారు. హిందూ మతాన్ని అనుసరించేవారు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ఉన్నారని గుర్తించారు. ఈ తీర్మానానికి ఫోర్సిత్ కౌంటీకి చెందిన రిపబ్లికన్ ప్రతినిధులు లారెన్ మెక్డొనాల్డ్, టాడ్ జోన్స్ ప్రాతినిధ్యం వహించారు. హిందూ భారతీయ అమెరికన్ జనాభా అధికంగా ఉన్న ప్రాంతాలలో జార్జియా ఒకటి. అమెరికాలో హిందువుల సంఖ్య ప్యూక్ రీసెర్చ్ సెంటర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిపోర్టు ప్రకారం సుమారు ఇరవై ఐదు లక్షలు. ఇది దేశ జనాభాలో ఒక శాతం. జార్జియాలో సుమారు నలభై వేల మంది హిందువులు నివసిస్తున్నారు. ప్రధానంగా అట్లాంటా మెట్రోపాలిటన్ ప్రాంతంలో నివాసం ఉంటారు. జార్జియా ఇలాంటి బిల్లును ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రంగా చరిత్ర సృష్టించింది.